నమస్తే, మీరు చూస్తున్నది Telangana19tv. Balkonda మండల కేంద్రంలోని శ్రీ హరిహర ఎంటర్ప్రైజెస్లో చోరీకి పాల్పడ్డ దొంగలను అరెస్టు చేసి సొత్తును స్వాధీనం చేసుకున్నట్లు ఆర్మూర్ రూరల్ సిఐ శ్రీధర్ రెడ్డి తెలిపారు. బాల్కొండ పోలీస్ స్టేషన్ కార్యాలయంలో బాల్కొండ ఎస్ఐ శైలేందర్తో పాటు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ టీవీలతో పాటు విలువైన ఎలక్ట్రిక్ వస్తువులను ఈ నెల 19న టాటా వాహనంలో పోచంపాడుకు తరలిస్తుండగా పట్టుకున్నట్లు ఆయన తెలిపారు. నిందితులు పల్లికొండకు చెందిన సుంకటి తేజ, సోన్పేటకు చెందిన మీసాల అజయ్ని పట్టుకొని రిమాండ్కు తరలించినట్టు సిఐ తెలిపారు. చోరీ జరిగిన 2 రోజుల్లోనే సొత్తుతో పాటు నిందితులను పట్టుకున్న ఎస్ఐ శైలేందర్, పోలీస్ సిబ్బంది మైపాల్, రమేష్, నవీన్లను సిఐ అభినందించారు.
మన బాల్కొండలో మెయిన్ రోడ్డు శ్రీ వెంకటేశ్వర వైన్స్ దగ్గరలో గల హరిహర ఎంటర్ప్రైజెస్ అండ్ ఎలక్ట్రానిక్స్లో రోజు మాదిరిగానే 18th రోజు దాని ఓనర్ అయినటువంటి నిఖిల్ షాప్ను తాళమేసి వెళ్ళడం జరిగింది.
మరికొన్ని ప్రాంతీయ వార్తల కోసం చూస్తూనే ఉండండి Telangana19tv.
తెల్లారి మార్నింగ్ చూస్తే బ్యాక్ సైడ్ నుంచి రేకును పగలగొట్టి లోపలికి వచ్చి టోటల్ ఒక 11 ఐటమ్స్ దొంగతనం కాబడ్డదని మాకు ఒక పిటిషన్ ఇవ్వడం జరిగింది 19th రోజు. దానిలో భాగంగా దర్యాప్తులో భాగంగా బాల్కొండ ఎన్ రూట్లో ఉన్న సీసీ కెమెరాలు అన్నీ కూడా వెరిఫై చేసి ఎక్కడైతే దొంగతనం జరిగిందో ఆ ఎంటర్ప్రైజెస్లో క్లూస్ సేకరించి ఈ దొంగతనం ఇద్దరు వ్యక్తులు ఎవరు సుంకెట తేజ, మీసాల అజయ్ అనే ఇద్దరు వ్యక్తులు కలిసి ఈ పైన తెలిపిన ఎంటర్ప్రైజెస్లో రేకు బ్రేక్ చేసి లోపలికి చొరబడి టోటల్ 11 ఐటమ్స్ మనకు ఏమేమి ఉన్నాయంటే టీవీలు, ఫ్యాన్లు, మిక్సర్లు, ల్యాప్టాపు, అదేవిధంగా సీసీ కెమెరాలలో కనబడద్దనే ఉద్దేశంతో సీసీ కెమెరాల డివిఆర్ కూడా దొంగతనం చేయడం జరిగింది. ఈ పైన తెలిపిన ఇద్దరు వ్యక్తులు కూడా మళ్ళీ దొంగతనానికి ప్రయత్నిస్తూ ఉంటే ఎస్ఐ గారు అదేవిధంగా మా సిబ్బంది పోయి వాళ్ళని అప్రహెండ్ చేస్తే వాళ్ళు చేసిన దొంగతనాన్ని ఒప్పుకుంటే ఈ సామాన్ ఎక్కడెక్కడ దాచినామో చెప్తే ఆ సామాన్ రికవర్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ ప్రొడ్యూస్ చేయడం జరిగింది. ఇందులో సుంకెట్ తేజ అనే అతను హ్యాబిచువల్ అఫెండర్, అంటే తరచూ దొంగతనాలు, షటర్ బ్రేకింగ్ చేస్తుంటాడు. ఇంతకుముందుకు మన బాల్కొండ బైపాస్లో కూడా ఈకామ్ ఎక్స్ప్రెస్లో ఇంకో వేరే వ్యక్తితోటి కలిసి దొంగతనం చేయడం జరిగింది. ఈ మీసాల్ అజయ్ అనే వ్యక్తి మనకు మెండోరా మండల్ సోన్పేట్, ఆయన వెహికల్ను తీసుకొని వచ్చి వీళ్ళిద్దరి దొంగతనం చేయడం జరిగింది. ఈరోజు ఇద్దరిని అరెస్టు చూయించి అదేవిధంగా ఈ దొంగతనానికి ఉపయోగించిన ఈ వెహికల్ని సీజ్ చేసి అందులో భాగంగా ఈ దొరికిన దొంగిలించబడిన సొత్తు అంతా కూడా స్వాధీనం చేసి వాళ్ళను మన ఆర్మూర్ కోర్టుకు రిమాండ్కు పంపడం జరిగింది. ముఖ్యంగా ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే, మనకు ఎక్కడ ఏ దొంగతనం జరిగినా, ఏది జరిగినా సీసీ కెమెరాల యొక్క పాత్ర అనేది చాలా ఉంది. కాబట్టి అందరూ కూడా సీసీ కెమెరాలను ఇన్స్టాల్ చేసుకోవాలని మేము మీడియా మిత్రుల తరపున అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. Thank you, thank you.